Ram Charan game changer trailer చూసి జగన్మోహన్ రెడ్డి రామ్ చరణ్ పై షాకింగ్ కామెంట్ చేశారు. రామ్ చరణ్ తాజా చిత్రం game changer trailer విడుదలైన తర్వాత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆయన మాట్లాడుతూ రామ్ చరణ్ ప్రతి పాత్రకు తనదైన శైలిలో ప్రాణం పోస్తారు. game changer trailer చూస్తే ఆయన నటనలో ఒక కొత్తదనం, గాంభీర్యత కనిపిస్తుంది. ఈ సినిమాలో చరణ్ పాత్ర చాలా శక్తివంతంగా ఉండబోతుందనిపిస్తుంది అంటూ షాకింగ్ కామెంట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి రామ్ చరణ్ అభిమానిగా కూడా ప్రస్తావించారు. ఆయన ప్రతి సినిమాకు ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. రంగస్థలం, త్రిబులార్ వంటి సినిమాలో ఆయన తన ప్రతిభను ప్రపంచానికి నిరూపించారు. ఇప్పుడు game changer మరోమారు ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు అని అన్నారు. ఇంకా ఆయన చరణ్ పట్ల తన వ్యక్తిగత అభిమానం గురించి కూడా ప్రస్తావించారు. రామ్ చరణ్ ఒక నటుడుగానే కాదు, మంచి వ్యక్తిగానే కూడా ప్రసిద్ధి చెందారు. సమాజానికి ఆయన అందిస్తున్న సేవలు కూడా ప్రశంసనీయాలు. ఇలాంటి వ్యక్తులు స్ఫూర్తిదాయకులు అని జగన్మోహన్ రెడ్డి అభిప్రాయపడ్డారు. గేమ్ చేంజర్ సినిమాలో చరణ్ కొత్త పాత్రలు కనిపించనుండటంతో ప్రేక్షకులు ఆతృతంగా ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో మాజీ సీఎం వ్యాఖ్యలు చరణ్ అభిమానుల్ని మరింత ఉత్సాహపరుస్తున్నాయి. చరణ్ పాత్ర ప్రాముఖ్యత, ట్రైలర్లో చూపిన ఇంతకు ముందు చూడని వేషధారణ అన్నీ కలిపి సినిమాపై భారీ అంచనాలు పెంచుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి మాటలు సినిమాపై ఉన్న అంచనాలను మరింత పెంచాయి. ఈ ట్రైలర్లో చరణ్ అందించిన నటన, ఆయన దృఢత్వం, కొత్త వేషధారణ అన్నీ చూస్తే సినిమా ప్రేక్షకుల్ని నిరాశపరచదని ఆయన స్పష్టం చేశారు. ఇక మొత్తానికి రామ్ చరణ్ నటించిన game changer trailer చూసి చరణ్ పై ఇలాంటి కామెంట్ చేయడంతో ప్రతి ఒక్కరు కూడా సూపర్ అంటూ కామెంట్ చేస్తున్నారు.